Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కవి అందెశ్రీ అంతిమ ఘడియలు ముగిశాయి. లేదు, మెదడు పనిచేయట్లేదు, ఆక్సిజన్ వెళ్ళట్లేదు, చచ్చిపోయారు. Rest in peace Dharmendra. Sholay cinema నుంచి ఏ దోస్తి ఎగిరిపోయావా అప్పుడే. ఇది ఆఖరికి ఆయన సతీమణి హేమమాలిని గారు సోషల్ మీడియాలో ఒక జస్ట్ ఒక two two hours back update ఇచ్చారు. What is happening is unforgivable. How can responsible channel spread false news about a person who is responding to treatment and is recovering? This is being extremely disrespectful and irresponsible. Please give due respect to the family and its need for privacy. మాకెందుకు? మేము మీ బాత్రూంలో కెమెరాలు పెడతాం, మైకులు పెడతాం, మీరు మాట్లాడే గుసగుసలు, మీ పని వాళ్ళు మాట్లాడే గుసగుసలు ఇవన్నీ కూడా వినేసి మేము న్యూస్ వండి మేము వాచ్ చేస్తాం, వాచ్ చేసి వ్యక్తిత్వ హననం చేసేస్తాం, చంపేస్తాం. ఎస్, చంపేస్తాం మేము. గుండురాయిలాగా ఏదో తలనొప్పితోటో, మోకాల నొప్పితోటో, పాదాల నొప్పితోటో, కడుపు నొప్పితోటో హాస్పిటల్కి వెళ్ళినటువంటి వాళ్ళని రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, హీరోలు, హీరోయిన్లు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు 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 వీళ్ళు ఎవరైనా సరే మేము చంపేస్తాం, మేము చంపేస్తాం. మానవత్వం ఏంటి? ఎందుకు మాకు మానవత్వం? మాకు శవాల మీద పేలాలు కావాలి. That is what we are media. మాకు శవాల మీద పేలాలు కావాలి. లక్ష వ్యూస్.
ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళకి సంబంధించి. అంటే మనిషి లైమ్లైట్లో లేకపోతే, మీడియాకి ఎక్కడ కనిపించకపోతే, బయటికి రాకపోతే చచ్చిపోవడమేనా? సెలబ్రిటీలకు సంబంధించి ఇది చాలా ఎక్కువగా జరుగుతుంది. మరి ఈ ఫిల్మ్ జర్నలిస్ట్ యూనియన్ వాళ్ళు ఎందుకని చర్యలు తీసుకోవట్లేదో తెలియట్లేదు. మరి ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది వాళ్ళకి, ఎలా వెళ్తుంది అనేది. ఈవెన్ బాలీవుడ్లో ఉన్నటువంటి, I mean Hindi బెల్ట్లో ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు వాళ్ళు కూడా ఆఖరికి రెస్ట్ ఇన్ పీస్ ధరంజీ ధరంపాజీ అని చెప్పి ట్వీట్లు వేసేశారు ధర్మేంద్ర గారి గురించి.
ఏమనాలి ఇంకా వీళ్ళని? మానవత్వం లేదు మనకి. నిన్న వాడు ఎవడో టెర్రరిస్టు ఢిల్లీలో బాంబు పెట్టి మమ్మల్ని, ఈవెన్ కుమార్తె ఈషా డియోల్ ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ఇలా బ్రతకనివ్వరా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఏ వాళ్ళకి స్వేచ్ఛ లేదా బ్రతికేది? చచ్చిపోవాలా ఇప్పుడు అన్నంటే వెంటనే ఎవరో న్యూస్ ఛానల్ వాళ్ళు లేదంటే మిగతా వాళ్ళు చాలా పెద్ద పెద్దవి, I'm not talking about the medium channels, పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్స్ కూడా dharmendra చనిపోయాడని వేసేశారు. వాళ్ళ వెబ్సైట్లలోను వాళ్ళ బ్లాగ్స్లో అన్నిట్లో వేసేశారు. అంటే ఏంటి ఇప్పుడు వాళ్ళ న్యూస్ నిజమైపోవాలి అంటే ఆయన చచ్చిపోవాలా? మన టీఆర్పీల కోసం వాళ్ళని ఎందుకండి చంపేయడం? మన మన వ్యూస్ కోసం లేదంటే మన హిట్స్ కోసం, మనకి పాపులారిటీ, మనకి ఇంకో నాలుగు యాడ్స్ రావడం కోసం, దాని మీద ఒక డాలర్ ఎక్కువ రావడం కోసం ఎందుకు వాళ్ళని చంపేయడం? ఎందుకు? మనం చచ్చిపోతే పోతుంది కదా. ప్రముఖ న్యూస్ ఛానల్ చంపేసాం, పొద్దున్న అమితాబ్ని చంపేద్దాం, రేపు కమల్ హాసన్, ఎల్లుండి రజనీకాంత్, ఆ తర్వాత చిరంజీవి, ఆ తర్వాత బాలకృష్ణ, ఆ తర్వాత వీళ్ళందరినీ వరుసగా చంపుకుంటూ వెళ్ళిపోదాం. నరేంద్ర మోడీ